Welcome back to Sarada Channel. ఈరోజు నేను rajahmundry వెళ్తున్నామండి. ఆ rajahmundryలో మీకు ఒక హెల్దీ డ్రింక్ని చూపించాలనుకుంటున్నాను. రండి, అదేంటో చూద్దాం. అది coconut juice అండి. coconut juice అంటే మీరు కొబ్బరి నీళ్ళు అనుకుంటారేమో, కొబ్బరి నీళ్ళు అయితే కాదండి. ఇది వెరైటీ coconut juice అనమాట. ఇది rajahmundryలో చాలా ఫేమస్ అండి. ఇది coconut juice అనమాట. లేత కొబ్బరితో చేసి, కొబ్బరి నీళ్ళతో లేత కొబ్బరితో చేస్తారనమాట. వీళ్ళు ఇలా స్టార్ట్ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఇది ఏవి అప్పారావు రోడ్లో ఉంటుంది, దానవాయిపేటలో. చూడండి ఒకసారి చూద్దాం రండి, అసలు ఏం చేశారు, ఎలా చేశారు. చాలా మ్యాజికల్ అండి, నిజంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ తాగి వెళ్తాము. మీకు కూడా ఒకసారి చూపించుదామని ఇక్కడికి తీసుకొచ్చాను ఈరోజు. చాలా టేస్ట్గా ఉంటుందండి. coconut water కన్నా చాలా బాగుంటుందండి. అసలు coconut వాటరే హెల్దీ, చాలా మంచిది హెల్త్కి, ప్లస్ బాగుంటుంది కదా కదా టేస్ట్. కానీ ఇది ఇంకా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. juice కూడా వెరైటీగా చేస్తారండి వీళ్ళు. అసలు చూద్దాం రండి, నాకు వీళ్ళు చాలా డీటెయిల్గా కూడా చెప్పారు. వాళ్ళు నాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు కూడా చెప్తాను రండి. ఇలా లేత కొబ్బరి తీసుకుంటారండి. మన కొబ్బరి బొండాలు లేత కొబ్బరి లేత కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మొత్తం తీసుకుంటారనమాట. దాన్ని మొత్తం తీసుకుని చిన్న చిన్న ముక్కలు, పైన అంతా తొక్కు ఉంటుంది కదా, అదంతా ఆ పైన తొక్కునంతా తీసేసి, అంటే కొబ్బరికి ఉంటుంది కదా పెచ్చు, ఆ టైప్లో అదంతా తీసేసి అలా మొత్తం ఆ పక్కన ఆయన అంతా అది చేస్తున్నారు చూడండి. కొబ్బరిని అంతా అలా చేసి కొబ్బరిని ఒక దాంట్లో వేస్తున్నారు. ఇంకొక అతనేమో ఇలా కొబ్బరి బొండాలన్నిటినీ వాటర్ తీస్తున్నారండి. కొబ్బరి బొండాలన్నీ కొట్టి ఇలా వాటర్లా ఒక గిన్నెలోకి పోసుకుని వస్తున్నారనమాట. వీళ్ళు వేసేది కొబ్బరి నీళ్ళు, గ్లూకోజ్ అండి. కొబ్బరి నీళ్ళు, గ్లూకోజ్, లేత కొబ్బరి, ఇంకా కొంచెం కావాలంటే మనకు కావాలనుకున్న వాళ్ళకి షుగర్ వేస్తారు. మ్యాక్సిమం షుగర్ ఎక్కువ వేయరంట, కొంచెం స్వీట్నెస్ కోసం వేస్తారంట. కానీ లేత కొబ్బరిలోనే స్వీట్ ఉంటుంది కదా, అందుకని లేత కొబ్బరి, coconut water ఇవి కలిపితే చాలు. షుగర్ ఆల్రెడీ మనకి గ్లూకోజ్లో కూడా ఉంటుంది కదా. ఇంకోండి ఈ వాటర్ అంతా ఇలా ఈయన మొత్తం కొట్టి కొబ్బరికాయలన్నీ కొట్టి కొబ్బరి బొండాలన్నీ ఇలా వాళ్ళ దగ్గర ఇస్తారనమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలని మనకి పైన బెరడు అదంతా తీసి పెచ్చంతా తీసేసి, ఆల్రెడీ కొబ్బరి లేత కొబ్బరిని అంతా తీసి పక్కన పెట్టుకుని వాళ్ళు మొత్తం క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుంటారు. ఇవన్నీ కొబ్బరి నీళ్ళండి. ఆల్రెడీ juice చేసి ఇచ్చేసారు నాకు, నేను అడిగానని మళ్ళీ నా కోసం ఇప్పుడు చేస్తున్నారనమాట వీళ్ళు. అయితే ఈ కొబ్బరి నీళ్ళలో మనకి కావాలనుకున్న వాళ్ళు ఐస్ వేసుకోవచ్చు, వద్దనుకుంటే మానేసేయచ్చు. కొంతమంది ఐస్ని ప్రిఫర్ చేయరు కదా. ఇలా ఐస్ వేసి ఆ కొబ్బరి ముక్కలు కూడా వేసి ఫస్ట్ మిక్స్ చేస్తారనమాట అండి. కొబ్బరి ముక్కలు కొబ్బరి నీళ్లు వేసి బాగా మిక్స్ చేస్తున్నారు ఫస్ట్. అలా మిక్స్ చేసి ఇగోండి కొబ్బరి ముక్కలు, ఇవి లేత కొబ్బరి ముక్కలు నాకు చూపించారు. ఇవి మిక్స్ చేసి అందులోనే గ్లూకోజ్ కూడా వేసేసి అప్పుడు కొబ్బరి నీళ్ళు వేసి, కావాలనుకున్న వాళ్ళకి షుగర్ వేస్తున్నారు, ఐస్ వేస్తున్నారు. వద్దనుకుంటే షుగర్ వద్దనుకుంటే మానేసేయచ్చు, అడిగితే వేస్తున్నారు, లేదంటే వెయ్యరు. అంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా అక్కర్ తాగొచ్చు అనమాట, అక్కర్లేదనుకుంటే మానేయచ్చు. ఇలాగోండి తిప్పేశారు, మొత్తం మిక్స్ చేసేసారు. మిక్స్ చేసి వడగొట్టారనమాట. ఇలా ఇలా మొత్తం వడగొట్టి మనకి ప్యాక్ చేసి కూడా ఇస్తారండి, బాటిల్స్లో కూడా ఇస్తారు. ఇలా మేము అక్కడ తాగడానికైతే మాకు గ్లాసులో పోసి ఇచ్చారు. ఇదిగోండి ఇలా ఇలా పార్సిల్ చేస్తారు, బాటిల్లో పోసి మనకి ఇస్తారనమాట. ఇలా బాటిల్స్లో అమ్ముతారు, ప్లస్ మనకు అక్కడ తాగాలనుకున్న వాళ్ళు గ్లాస్తో కూడా చేసిస్తారనమాట. ఇగో చూడండి బాటిల్లో ఇలా మొత్తం ప్యాక్ చేసేసి మనకి ఒక ఎన్ని బాటిల్స్ కావాలంటే అన్ని బాటిల్స్ ఇస్తారనమాట. ఇంకా ఇక్కడ చాలా జ్యూసులు కూడా ఉన్నాయండి, మ్యాంగో మిల్క్, స్ట్రాబెర్రీ అలాంటివన్నీ కూడా ఉన్నాయండి. ఫస్ట్ అసలు ఆయన జ్యూస్లే స్టార్ట్ చేశారంట, తర్వాత ఇది ట్రై చేశారంట, అసలు ఎలా ఉంటుందో చూద్దామని ఇలా ఆయనకు వచ్చిన థాట్ అండి. ఎంత బాగుందో కదా అసలు, భలే వచ్చింది ఆయనకి థాట్. లేత కొబ్బరిని కొబ్బరి నీళ్ళు గ్లూకోజ్ వేసి చేయాలనే ఒక థాట్ వచ్చింది ఆయనకి. ఇదిగోండి special coconut juice, Vasu coconut juice అంటండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. గ్లాస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంతకుముందు థర్టీ ఉండేదంట, ఇప్పుడు ఫిఫ్టీ చేశారంట. బాటిల్ వచ్చి హండ్రెడ్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా rajahmundry వెళ్తే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. Rajahmundry లో ఉన్న వాళ్ళందరికీ ఈ coconut juice తెలిసే ఉంటుంది. దీని టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ డ్రింక్, చాలా మంచిది కూడా. చాలా ఫేమస్ అంటండి ఈ coconut juice మాత్రం. అటువైపు వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా తాగే వెళ్తారండి, అంత ఫేమస్ అండి మా juice అని చెప్పారు వాళ్ళు. ఇంకొకటి ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి కూడా ఈ జ్యూస్ని ప్రిఫర్ చేస్తారంటండి. అక్కడ ఫంక్షన్స్లో కూడా coconut juice ఇవ్వడానికి వీళ్ళు ఆర్డర్స్ కూడా తీసుకుంటూ ఉంటారంట, ఎక్కడికైనా పంపిస్తారంట కూడా. అంత ఫేమస్ అంటండి ఈ juice. మీరు మా rajahmundry వైపు వస్తే మాత్రం తప్పకుండా ఈ coconut జ్యూస్ని ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా మీరు పార్సిల్ కూడా ప్యాక్ చేయించుకుని కూడా పట్టుకెళ్ళచ్చు బాటిల్తో. మేము ఇక్కడ ఈ juice తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు మాకు ఐబాకు కనిపించిందండి. ఈ ఐస్ క్రీమ్ షాప్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూద్దాం రండి దీని గురించి కూడా. ఇక్కడ చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయండి. మేము ఇంకా నైట్ టైం వెళ్ళాము, చాలా అయిపోయాయి, చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. దీంట్లో వాళ్ళు మనం అంతట మనమే మనకి ఏం కావాలంటే అది మనకి అక్కడికక్కడ ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. రెడీ చేసి నట్స్ అవి మనకి ఏది నచ్చితే అది మనకి చేసి ఇస్తారనమాట, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. ఇది కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఐస్ క్రీమ్స్ చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి చూడండి. ఐస్ క్రీమ్ మనకి నచ్చింది వాళ్ళు చేసి ఇచ్చి దానిపైన కేక్ పెట్టి, ప్లస్ హాట్ చాక్లెట్ ఉంటుంది కదండి, చాక్లెట్ వేస్తారంట, కేక్ వేస్తారంట, ప్లస్ నట్స్ మనకి నచ్చిన నట్స్ మనం ఏది కావాలనుకున్నామో ఆ నట్స్ అన్నీ వాళ్ళు మనకి వేస్తారంట. దీంట్లో చాలా ఉన్నాయి. మేమైతే రెడ్ వెల్వెట్ తీసుకున్నామండి ఒకటి. ఆ రెడ్ వెల్వెట్లో చూడండి ఎన్ని రకాల నట్స్ ఉన్నాయో. ఇక్కడ మనకి ఏది కావాలంటే వాళ్ళు వేస్తారంట. అది అన్ని రకాల నట్స్ ఉంటాయంట. Almonds, choco springs, spring rolls అంటండి, చాకో స్ప్రింగ్ రోల్స్ అలాంటివి నట్స్ అన్నీ, మొత్తం నట్స్ అన్ని, టూటీ ఫ్రూటీ అన్నీ, అన్ని నట్స్ అన్నీ వేసి వాళ్ళే మనకి దానిపైన కేక్ కానీ హాట్ చాక్లెట్ కానీ వేసి మనకి ఇస్తారనమాట. మనకి ఎలా కావాలంటే అలా చేసుకుని చే చేసుకోవచ్చంట. ఇప్పుడు మేము నైట్ టైం వచ్చాము, అయిపోయాయి ఇక్కడ అంతా అనమాట. చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి ఐస్ క్రీమ్లో. మేమైతే రెడ్ వెల్వెట్ తీసుకున్నాము, చాలా ఉన్నాయి. నేను ఇంకా ఇంకొకసారి డే టైంలో వెళ్ళినప్పుడు మేము చూపిస్తాను దీనికోసం నేనంతా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please like, share and subscribe to Sarada channel.